హాయ్ అండి అందరికీ, welcome back to పేరు లేని ఛానల్. ఈ రోజైతే మనం ఎగ్స్ త్వరగా కుక్ అవ్వడం ఎలాగో చేసేద్దాం. ఏంటంటే మార్నింగ్ టైంలో అన్నీ అడావుడు అడావుడుగా ఉంటాం కదా, సో ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి నచ్చితే. సో ఫస్ట్ అయితే నేను ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ వేసి ఎగ్స్ని కడిగేసి పెట్టాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకోమని చెప్తాడు ఎప్పుడు గుడ్ల అబ్బాయి. సో నేను వేసుకుని బాయిల్ చేస్తాను. ఇలా చేస్తుంటే చాలా టైం తీసేసుకుంటుందండి. సో ఇలా అయితే నాకు నచ్చలేదు. సో నేను ఏం చేశానంటే ఒక చక్కటి టిప్ అయితే మీకు చెప్తాను ఇప్పుడు. సో ఇది ఇలా తీసేసుకుని మనం ఒక కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. కుక్కర్లో ఎగ్స్ని పెట్టేసి అందులో సాల్ట్ అలాగే ఇందాక యాడ్ చేశాను కాబట్టి ఇంకా అవసరం లేదు. సో దీన్ని అయితే కుక్కర్లో పెట్టేసి ఒకే ఒక్క విజిల్ అండి, ఎంత బాగా ఉడికిపోతున్నాయో మీకు చూపిస్తాను కదా ఇప్పుడు. సో కుక్కర్ అయితే పెట్టానండి, ఒక విజిల్ అయితే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మీకు ఇది ఎలా కుక్ అయింది అన్నీ చూపిస్తాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఈ నేను యాంటిక్ జ్యువెలరీ కూడా చేస్తాను కాబట్టి మీకు అది ఒక వీడియో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈవినింగ్ లోపు నా యాంటిక్ జ్యువెలరీ కలెక్షను నేను చేసేది కూడా మీకు చూపిస్తాను. సో మిస్ కాకండి. ఇవాళ చూసారా బాయిల్డ్ అయిపోయినాయి, చూసా బ్రేక్స్ ఎలాగ వచ్చినాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వచ్చింది చూసారా. ఇలా బ్రేక్ అయిందంటే మనకి ఆల్రెడీ కుక్ అయిపోయినట్టు. అదే అందులో అనుకోండి చాలా టైం టేక్ అనమాట. ఇలా చేసి చూడండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది ఇది. సో ఇదిగోండి ఎగ్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుందండి సాల్ట్ వేసుకుంటే అని చెప్పాడు అబ్బాయి. సో సాల్ట్ వేసుకున్నాను, త్వరగా కూడా కుక్ అయిపోతున్నాయి కుక్కర్లో. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ ఎగ్ అన్నది నీట్గా కూడా ఉంటుంది మనం ఇలా చేసుకుంటే. సో నేను మార్నింగ్ పిల్లలకి ఎగ్ పెడతాను అనమాట. ఇంకా పెడుతున్నాను కదా, ఇవాళ మీకు ఇదైతే చూపిద్దామని ఈ వీడియో అయితే చేసేసాను. మీకు ఇవాళ కంపల్సరీగా నేను నా యాంటిక్ జ్యువెలరీ కలెక్షను చూపిస్తాను, మిస్ కాకండి, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే మీరు ఇవాళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. చూడండి కట్ చేస్తున్నాను కదా ఎంత బాగా కుక్ అయినాయో. సో ఇలా కుక్ అయిన తర్వాత నేను దీని మీద కొంచెం పెప్పర్ అయితే వేసేసి పిల్లలకి ఇచ్చేస్తానండి. డైలీ మార్నింగ్ ఎగ్ పెడతాను అనమాట. అండ్ యాపిల్ మేక్ డే అది అంటారు కదా, అలాగే ఎగ్ కూడా మొదలైందండి. ఇదైతే మార్నింగ్ స్నాక్ కావాలంటే నేను ఏం చేశానంటే ఇంట్లో కొంచెం చీజు బ్రెడ్ ఉన్నాయి. సో పొటాటోని స్మాష్ చేసేసి దాన్ని దాంట్లో సాల్ట్ పెప్పర్ అవన్నీ అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మామూలుగా మీకు ఇది ఈరోజు చూపిస్తున్నాను. ఈరోజు ఇది చేశానండి. ఇగో యాంటిక్ జ్యువెలరీస్ ఇలాంటివన్నీ ఉన్నాయండి నా దగ్గర, మీకు ఈరోజు చూపిస్తాను, మిస్ కాకండి. బాయ్ అండి, thank you for watching, bye bye.